ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
తెలంగాణ ఆటో డ్రైవర్లపై జరిగిన దాడుల్ని ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
తెలంగాణ ఆటో డ్రైవర్లపై రాష్ట్ర ప్రభుత్వం చేసిన దాడుల్ని ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్లకు వెంటనే రక్షణ కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
జీవో నెంబర్ ముప్పై ఒకటి ఇరవై ఒకటి రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆటో డ్రైవర్లపై ఆర్థిక భారాలు వేసే జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆటో డ్రైవర్లపై భారాలు వేసే జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
భారీగా పెంచిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
భారీగా పెంచిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
తెలంగాణ ఆటో డ్రైవర్లుగా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
తెలంగాణ ఆటో డ్రైవర్లపై ప్రభుత్వం దమనకాండను ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
తెలంగాణ ఆటో డ్రైవర్లపై ప్రభుత్వం దమనకాండను ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
ఉచిత బస్సులో వెంటనే పునరాలోచన చేయాలి.
చేయాలి, చేయాలి.
ఉచిత బస్సు ప్రయాణంపై పునరాలోచన చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన అన్ని హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers federation A I T U C ప్రభుత్వానికి కోరుతా ఉంది. చంద్రబాబు అధికారంలోకి వస్తే జీవో నెంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి రద్దు చేస్తామన్నారు. ఆటో డ్రైవర్లకి సంక్షేమ బోర్డు చేస్తామన్నారు. డీజిల్, పెట్రోల్ ధరలు తగ్గిస్తామన్నారు. వాహన మిత్ర పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఇవాళ ఏడు నెలలు గడిచిన ఒక్క హామీ అమలు చేయలేదు. ఈ హామీని వెంటనే అమలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తెలంగాణ ఆటో డ్రైవర్లకి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని రేవంత్ రెడ్డి ఆమె ఆమె హామీ ఇచ్చాడు. హామీ సంవత్సరమైనా దాన్ని అమలు చేయకపోవడంతో తెలంగాణలో జేఏసీ ఆటో డ్రైవర్లు నిన్న ఆందోళన చేస్తే ఇరవై ఐదు పోలీస్ స్టేషన్లో ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్ల నాయకుల్ని అరెస్టులు చేయించారు. ఇది దుర్మార్గం. కాబట్టి తెలంగాణ ఆటో డ్రైవర్లకి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్లు మద్దతుగా ఉంటారని చెప్పి ధైర్యంగా ఉద్యమించాలి, పోరాడాలని చెప్పి.